హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇది మా ఊరి దగ్గరలోనే చిన్న తిరుపతి మండలం జగన్నాథపురం అని మీకు అందరికీ తెలుసు కదా. మన పవన్ కళ్యాణ్ గారు మరి ఫేవరెట్ అయిన లక్ష్మీనరసింహస్వామి మరి ఆలయం. పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం వచ్చి ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి కొన్ని డబ్బులు అయితే ఇచ్చారు. అంతేకాకుండా 30 ఎకరాల భూమిని అయితే గుడికి రాసి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అయితే తీర్థం రంగరంగ వైభవంగా జరుగుతాం, చాలా సంతోషదాయకం. మేమైతే సాయంత్రం పూట నాలుగో రోజున వెళ్ళాము. ఇలా ఉంది ఫ్రెండ్స్ సంవత్సరం మెట్ట తీర్థం. మీరు చూస్తున్నది ఇదే కళ్యాణం జరుగుద్ది ఈ పందిరిలోనే. చూడండి, ఇది రోడ్ పక్కనే ఉంటుంది గుడి అయితే. ఇంకా ఈ తీర్థం నుంచి ఒక కిలోమీటర్ లోపలికైతే మెట్ట మీద అయితే పైకి ఎక్కాలి. చూడండి, మా ఏరియా తీర్థం ఎంత చాలా గ్రాండ్గా జరుగుద్దో మీరే చూడండి. మీ అందరికీ తెలుసు కదా, మీరందరూ మన పవన్ కళ్యాణ్ గారి గుడికి వచ్చి వెళ్ళడం మీరు చూస్తూనే ఉంటున్నారు కదా. లక్ష్మీనరసింహ టెంపుల్ ఇదే తీర్థం. జనం అయితే పెద్ద లేరు. నేను సాయంకాలం 4, 3 అట్టర్లో వెళ్ళాను. తీర్థం మూడో రోజున వెళ్ళాను. కళ్యాణానికి బాగా వచ్చారంట జనం. చూడండి, జనం ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. చూడండి, ప్రతి షాపు పెట్టారు. చూడండి, చాట్ షాపులు, ఖర్జూరం షాపులు. మీరు చూస్తున్న స్టేజ్ అదే. పుచ్చకాయ షాపు ఒకటి పెట్టారు. చూడండి, పుచ్చ మొక్కలు మంచి తాజాగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, జనం బళ్ళేసుకుని తీర్థం తిరుగుతున్నారు. మీరు చూస్తున్న స్టేజ్ అది. ఏ ప్రోగ్రామ్ అయినా స్టేజ్ దగ్గరే ఉంటుంది. చూడండి, మా పిల్లలు చాట్ అడిగారు, డాడీ చాట్ కావాలి చాట్ కావాలని. చాట్ కావాలంటే బాబు రెండు చాట్ ఇమ్మని అడిగాను నేను. ఆ అబ్బాయి పక్క ఫోన్ మాట్లాడుకుంటా ఓ పక్క ఎడం చేతితో కుడి చేతితోటి అన్నీ వేసేసి దాన్ని కలగంబలం చేసేస్తున్నాడు. స్టేజీ దగ్గరలోనే ఇది ఈ చాట్ బండి. చూడండి, ఆ చాట్ అబ్బాయికి సహాయం చేయడానికి వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చింది. వాళ్ళ మిస్సెస్ కూడా అన్నీ ప్రిపేర్ చేస్తుంది. వాళ్ళ మిస్సెస్ అదిగోండి ఏమంటున్నాడు, ఆ అమ్మాయి రెండు చేతులతో వేసేస్తుంది. ఏదైనా చాటు అది వేసి ఇది వేసి ఎలాగైతే కచ్చిపిచ్చి చేసి ఇస్తారు. మనం 20 రూపాయలు ఇవ్వాలి. అలాగే చాట్ అయితే 20 రూపాయలే. చిన్న చిన్న కప్పుల్లో టీ గ్లాసులు అంత ఉంటే కప్పులో ఆ కప్పులో అది మనకి ఇస్తారు. చూడండి, మా పిల్ల ఇప్పుడు ఇస్తారు ఇప్పుడు మింగేదని చూస్తుంది. సునీతని బాబుని అయితే నేను వీడియో చేస్తాను. ఆ చాట్ అబ్బాయి ఎలా మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నాడు అని చూస్తున్నాను.
అది చూడండి, సునీత దీనం కట్టుకుంది. దీనం కట్టుకుని ఘనంగా తింటుంది అనుకుంటే అలాగ మనేదిగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మా బుడ్డోడు పక్కన చూడండి రంగుల రాటం తిరుగుతున్నాడు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ లేవు కొలంబస్ అని, ఇంకా జాయింట్ వీల్స్ అని ఈ సంవత్సరం అయితే పెట్టలేదు. జాయింట్ వీల్స్, పిల్లల స్కేటింగ్స్ అవన్నీ పెడితే చాలా బాగుండు. అట్ల కోసం మా పిల్లలు అయితే వచ్చారు. డాడీ మేము రంగుల రాటము, జారుడు బల్ల అవన్నీ ఆడదామని మా పిల్ల అడుగుతుంది. అమ్మ తీర్థంలో అడిగితే వాళ్ళు పెట్టలేదు అన్నారు. మా బాబు అయితే స్పూన్ పడేసుకున్నాడు చూడండి. మళ్ళీ చాటు తిన్నాక అలాగా షాపుల మీదకి అలా తిరుగుతున్నాము చూడండి. షాపుల దగ్గరికి అలా తిరుగుతుంటే చాలా ఖాళీగా ఉంది. షాపులోకి 20 రూపాయల షాపులోకి వెళ్ళింది సునీత చూడండి. కొనదో పెట్టదు కానీ సునీత ప్రతి షాపు విజిట్ చేస్తుంది వెళ్ళి ఏమున్నాయా ఏంటని. చాలా ప్రతి షాపు తిరిగేసేసింది. ఎక్కువ చెవులకి గాజులు ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అయితే చూడడం జరుగుతుంది. మా బాబు అయితే అది కావాలి ఇది కావాలని పాకేస్తున్నాడు, లాగేస్తున్నాడు, ఎత్తేస్తున్నాడు. సునీత చూడండి అది కావాలి ఇది కావాలంటది, ఇది ఉందో సునీతతో పెట్టుకుంటే తెమలని నేను బయటకు అయితే వెళ్ళిపోయాను. చూడండి బయట షాప్ దగ్గర నుంచి తీస్తున్నాను. మా బుడ్డోడు నేను పక్కకి వెళ్ళి మా బుడ్డోడు చూడండి అది కావాలి ఇది కావాలి అంటున్నాడు. అంకుల్ నాకు అది కావాలి ఇది కావాలి, ఇదేంటి దిష్టి బొమ్మలాగా ఉందని దాన్ని దిష్టి బొమ్మ దాన్ని చూస్తున్నాడు. పక్కుండి లాక్కు మళ్ళీ అది పడిపోయిందంటే అంకుల్ కొడతాడని నేను బుడ్డోడిని అయితే వెనకలాగి మళ్ళీ ఎదరికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి షాపులు చాలా షాపులు ఇట్టారు. ఏ వస్తువు అయినా 100 రూపాయలేనంట, చాలా చౌక. చూడండి రెండు బొమ్మలు అయితే కొనడం జరిగింది మా బుడ్డోళ్ళకి. మా ఊరి షాపు, మా ఊరేనైతే షాపు బొమ్మల షాప్ అయితే పెట్టాడు మా ఊరైనా. మా ఊరైన దగ్గర కొన్నాను, ఎందుకంటే మనకి అప్పుడప్పుడు ఇంటికి వస్తుంటాడు. మా మేనగోళ్ళకు కూడా ఫ్రీగా మొన్న రబ్బర్ బ్యాండ్లను గాజులు ఇచ్చాడు మా మేనగోళ్ళు వికలాంగులారు. ఆ వికలాంగురాలను చూసి కొంచెం ఇది చిన్న కాలర్ పైకి లేచిపోయింది, నేను చూసుకోలేదు. చూడండి ఫ్రెండ్స్, మా సునీతనే చెప్పలేదు, నా కాలర్ పైకి లేచిపోయింది, నేనే చూసుకోలేదు. చూడండి ఆ పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లల్ని నేను పట్టుకున్నాను. సునీత నన్ను వీడియో చేస్తుంది. నీ కాలర్ పైకి ఉంది సరి చేసుకుని అనగా బొత్తం కూడా పెట్టుకోలేదు నేను. చూడండి ఫ్రెండ్స్, అదంతా తిరుగుతున్నాను ఫ్రెండ్స్ నేను. ఏం కొందామా ఏంటి, పిల్లలేమో ఐస్ క్రీమ్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ తింటే మళ్ళీ రొంపట్టేస్తుంది అని నేను కొనలేదు. ఏం కొందామని ఆలోచిస్తూ ఉంటే ఈ వీడియోలో ఆడియో ఎందుకు కట్ చేసామంటే గుడి దగ్గర మనకి సౌండ్స్ అయితే వస్తున్నాయి, సాంగ్స్ గట్ట పెట్టారు. సాంగ్స్ గట్ట పెట్టడం వలన మనకి కాపీరైట్స్ వస్తుందని డిస్టర్బెన్స్ ఉందని నేను సాంగ్స్ అయితే కట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేను మామూలుగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను వీడియోకి. చూడండి, మా బుడ్డని తీసుకెళ్తే నేను అన్నీ చూపిస్తున్నాను. ఇక సుడిదిరిగా అయితే షాపులు పెట్టారు. ప్రతి షాప్ అయితే విజిట్ చేసాం, ఏం పెట్టారు, ఏం కొందాం ఏంటని. ఇక్కడ చూడండి, ఏ వస్తువైనా 10 రూపాయలు అంట. 10 రూపాయల షాప్లో కూడా వెళ్ళాం మేము. చూడండి, 10 రూపాయల షాప్లో కూడా వెళ్ళి అవన్నీ తిరుగుతున్నాము. అక్కడైతే చుట్టాలు అయితే కలిసారు మాకు. చూడండి, మీకు చుట్టాలను చూపిస్తాను. సునీతల చుట్టాలంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఏ వస్తువైనా 10 రూపాయలు అంట. చాలామంది కిటకిటలాడుతూ ఆ వస్తువు ఈ వస్తువు ఆడవాళ్ళు చాలా గట్టిగా కొన్నారు. ఏదైనా లేడీస్ సీపుకి వస్తే అలా ఏది వదిలిపెట్టరు, చాలా విపరీతంగా కొంటారు. చూడండి, ఏ వస్తువు అయినా 10 రూపాయల కాడ నుంచి పైనే ఉంది. 100 రూపాయల దాకా వస్తువులు ఉన్నాయి అన్నీ. చూడండి, బాటిల్స్ బాగున్నాయని చూస్తున్నాను, ఎందుకంటే ఇంటి దగ్గర ఒక బాటిల్ కూడా లేదు, ఫ్రిడ్జ్లో గట్ట బాగుంటాయని. కాకపోతే నేను డబ్బులు తీసుకెళ్ళలేదు. మా నాన్నగారికి కొంచెం షుగర్ ద్వారా చాలా డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి. పనికి కూడా వెళ్ళట్లేదు ఫ్రెండ్స్, పనికి కూడా వెళ్ళక అసలు చేతిలో డబ్బులు లేవు. అయినా పిల్లలు ఏడుస్తున్నారని చెప్పి రోజు మా పిల్ల డాడీ నన్ను తీర్థం తీసుకెళ్ళు, తీర్థం తీసుకెళ్ళి స్కూల్ అనుకుంటారు కదా పిల్లలు స్కూల్లో అనుకుంటారు అని నేను అనుకుంటున్నారంటే పిల్ల కూడా మన రోజు వచ్చి అడుగుతుంది ఫ్రెండ్స్. అందుకని నేను పిల్లల్ని తీసుకెళ్ళి మేట తీర్థం చూపించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, 10 రూపాయల షాపులు అవన్నీ చూస్తున్నాను నేను. వాటర్ ఒకటి, వాటర్ ఉంది కదా ఫ్రెండ్స్, పైపు నుంచి సూప్ పెట్టుకునేది కలెక్షన్ అయితే ఉంటుంది. ట్యాప్ నుంచి సూప్ పెట్టుకునే కలెక్షన్ అయితే తీసుకున్నాను 10 రూపాయలు. ఎందుకంటే మా ఇంటి వెనకాల ట్యాప్ ఒకటి ఉంది, ట్యాప్ నుంచి కరివేపాకు మొక్క నీళ్ళు ఎడదాం సూప్ ద్వారాని కలెక్షన్ అయితే తెచ్చుకున్నాను. జాయింట్ పైపు నుంచి అదే ట్యాప్ నుంచి సూప్కి కలెక్షన్ అయితే తీసుకున్నాను నేను. నడ్ర వెళ్ళిపోదామని ఇటు ఇసుకిస్తున్నాడు. ఇసుకిస్తుంటే ఇంకా చుట్టాలు, సునీతలు చుట్టాలు ఫ్రెండ్స్, సునీతలు చిన్నమామ ఆవిడ, యాదవులు ఆవిడది. ఆవిడేమో సునీత ఆవిడ తీస్తుంది. ఆవిడ వాళ్ళ చిన్నమామ వాళ్ళ పిల్ల వీడియో తీస్తుంది, వద్దంటుంది. సునీత అయితే నన్ను తీస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆ పిల్లోడు పిల్లోడే బుడ్డోడు బాగా చదువుతున్నాడంట. ఆ బుడ్డోడు చూడండి బాటిల్స్ తెచ్చుకున్నాడు. ఇంకా ఆ పిల్ల ఏమో వాళ్ళ చెల్లి. హాయ్ తల్లి, హాయ్ తల్లి, బాగున్నావు తల్లి. ఇంకా మా పిల్ల పిల్లోడు బాబుని బాబుని పీకేస్తున్నాడు. మళ్ళీ బయటకు అయితే వచ్చేసాం మేము.
చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ట్విస్ట్ ఏంటంటే అబ్బులు గారు కూడా కనిపించారు. అబ్బులు గారిని నేను చూడలేదు, అబ్బులు గారు నన్ను పిలిచారు. వీడియో తీయలేదు, ఎందుకంటే మళ్ళీ అబ్బులు గారిని వీడియో తీస్తే అబ్బులు గారు ఏదో ఒకటి అంటాడని నేను అబ్బులు గారిని అయితే వీడియో తీయలేదు. ఎరా ఎక్కడికి వెళ్ళామని అడిగాడు. నేను కూడా అనుకోకుండా వచ్చాం, తీర్థం దగ్గరకు వచ్చా, తిరుగుతాం అయిపోయిందంటే అవ్వలేదు అన్నాడు. పనికి వెళ్ళామంటే పనిలో నుంచి వచ్చాను అన్నాడు. మళ్ళీ ఐస్ క్రీమ్ గట్ట తిన్నారంట. ఐస్ క్రీమ్ గట్ట తిన్నాము అన్నీ కొనుక్కుంటాం. వెళ్ళేటప్పుడు బండి వేసుకొచ్చి బండి ఎక్కి ఎక్కడ పెట్టామంటే బండి అయితే స్టాండ్లో పెట్టారంట అబ్బులు. నేనైతే స్టాండ్లో పెట్టలేదండి, ఎందుకంటే మళ్ళీ 30 రూపాయలు 20 రూపాయలు అంటారని. నేనైతే బయట రోడ్డు మీద పెట్టాను. పగలే కదా, జనం కూడా అంత క్రౌడ్ అంత లేదు, గమ్మున వెళ్ళిపోదామని రోడ్డు మీద పెట్టి నేను ఆ తీర్థంలోకి అయితే వెళ్ళాను. అన్నీ చూస్తున్నాను. ఒకప్పుడు తీర్థం అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండేది ఫ్రెండ్స్. నేను పగలైతే వెళ్ళేవాడిని కాదు, కానీ నైట్ టైం అయితే డైలీ వెళ్ళేవాడిని. పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఉండేవి. మన ప్రేమ్ కుమార్ డ్యాన్స్ అని అప్పుడు చాలా ఫేమస్. నాకు 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు ఉన్నప్పుడు చాలా ఫేమస్ ప్రేమ్ కుమార్ డ్యాన్స్ అని. బాలకృష్ణ లాగా మేకప్ వేసి చేసేవారు, చిరంజీవిలా మేకప్ వేసుకుని, నాగార్జునలాగా మేకప్ వేసుకుని డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అని ప్రతి ప్రోగ్రాం చాలా గ్రాండ్గా చుట్టుపక్కల మండలాల నుంచి చాలా గ్రాండ్గా జరిగేది ఫ్రెండ్స్. మెట్ట తీర్థం అంటే చాలా పేరు. రికార్డింగ్ డ్యాన్స్ రోజునైతే అసలు చాలా మాదిరి హడావిడి కాదు, మొత్తం పోలీసులు, కొయ్యలగూడెం మండలం పోలీసులు అందరూ వచ్చి కాపలా కాసేవారు. అంత హడావిడిగా ఉండేది. అసలు ట్రాక్టర్లు వేసుకుని బళ్ళు వేసుకుని అసలు చాలా దారుణంగా వచ్చేవారు, ఆటోలు కట్టించుకుని. ఇప్పుడైతే డ్యాన్స్ ప్రోగ్రాలు గట్రా పెట్టించట్లేదు కాబట్టి పెద్ద ప్రోగ్రాలు ఏమి ఉండట్లేదు కాబట్టి చిన్న చిన్న ప్రోగ్రాలు ఏముంటున్నాయి, డివోషనల్ ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి అంతే. జనం కూడా తగ్గారు. ఏదేమైనా దేవుడికి మంచి మహిమగల దేవుడు. మీరు మనసులో ఏదైనా కోరుకుంటే కంపల్సరీగా జరుగుద్ది. మన అబ్బులు గారు కూడా ఫస్ట్ ఫస్ట్ వీడియో శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం దగ్గరే తీశారు. ఆయన సక్సెస్ అయ్యారు. మరి లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతోటి ఛానల్ మంచి సక్సెస్ రేట్లో వెళ్ళింది. ఆ విషయం మీకు అబ్బులు గారు చెప్పారో లేదో, మేమిద్దరం వచ్చాము లక్ష్మీనరసింహ ఆలయం దగ్గర వీడియో తీసుకోవడానికి. నా బండి మీదే వచ్చాము. నేను కూడా అప్పుడు వీడియో తీసాను, లక్ష్మీస్వామి ఆలయం వీడియో తీసి ఛానల్లో పెట్టాను. కానీ నా ఛానల్ లేదు, పోయింది ఫ్రెండ్స్. మా పిల్లలు డాడీ నన్ను తీ నన్ను తీ అంటుంది. చూడండి ఇంకో ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా ఐటెం కళాయి ఐటమ్స్, అదే కొంచెం పింగాణి ఐటమ్స్ అంటే తీస్తున్నాను. చూడండి తీర్థం చాలా ఖాళీగా ఉంది, సగ్గా మనస్ఫూర్తిగా తిరిగాము తీర్థం అయితే. నైట్ టైం అయితే ఇంకా బాగుండు, కానీ నైట్ టైం అయితే రాలేదు, పిల్లలు రొంపలు అంటారని నేను సాయంకాలం పూట తీసుకెళ్ళాను. చూడండి, సునీత గాజులు కావాలి, ఉంగరాలు కావాలని చూస్తుంది. ద్రాక్ష పళ్ళు ఒకటి కొన్నాను ఫ్రెండ్స్, పిల్లలు ఐస్ క్రీమ్లు కొంటున్నారని. ఐస్ క్రీమ్లు కొంటే రొంపట్టేస్తుంది, ఆల్రెడీ ముక్కులంట కారుతుంది, ఇంకా కారిపోద్దని ఐస్ క్రీమ్ కొనలేదు. ఇంకా ఇవి కొన్న ద్రాక్ష పళ్ళు కొన్నాను. ఇంటికి వెళ్ళాక కడిగిద్దాం అనుకున్నాను, కాకపోతే పొట్లం పీకు తినేస్తున్నాడు మా బాబు. ఆకలేస్తుంది అనుకుంటా, సర్లే తింటే తిన్నాడులే అని నేను ఇంకా అలాగా పొట్లం వడదీసి ఇచ్చాను. ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ తినేస్తున్నాడు. ద్రాక్ష పళ్ళు కొన్నాను, ద్రాక్ష పళ్ళు కొంటే పీకి తినేసాడు. కేవలం ఇంటికి వెళ్ళాక కడిగి ఇద్దాం అనుకున్నాను, తినేస్తున్నాడు బాబు. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోస్ మీరు కంపల్సరీగా లైక్ చేస్తారని కోరుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీలో కూడా నన్ను ఒకరిగా ఆదరిస్తారని, మీరు కూడా మీ చల్లని చూపు, మీ చల్లని దీవెనలు మాపై ఉంచుతారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెట్టారు, హాయ్ బ్రో నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేశానని చాలామంది అన్నారు. చాలామంది లేడీస్ కూడా హాయ్ అన్నాని నాకు కామెంట్ పెట్టారు. చాలా ఆనందంగా ఉంది. నా ఛానల్ ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీలో ఒకరిని నేను, మీ ఆశీర్వాదాల కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీ చల్లని దీవెనలు ఎప్పుడు మాపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు రోజుకి నాకు బాధ్యత ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మీరు చూపించే ఆదరణ, మీరు చూపించే ఆప్యాయతకు నేను కూడా దానికి విధేయుడై ఉండాలి. ఎందుకంటే నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడి, నా ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తే మీకు నేను సరైన మరి యూట్యూబర్ని కాదు. మిమ్మల్ని కూడా నేను ఆనందం చేయాలి, లేకపోతే మిమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేయగలగాలి. అంతేగాని ఏది పడితే అది పెట్టేసి, ఏది పడితే అది వాగేస్తే మీకు కూడా అది మంచిది కాదు, నాకు కూడా అంతకన్నా మంచిది కాదు. చూడండి, మా బుడ్డాలకైతే వెళ్ళిపోదాము, సాయంకాలం 5 అయిపోతుంది, మళ్ళీ రొంపట్టేస్తుంది. మా పిల్లలకైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువగానే ఉంటుంది, ఏది తిన్నా ఉత్తినే రొంపట్టేస్తుంది. చెరుకు 100 రూపాయలు పెట్టి మా పిల్లలకేమో గురుగులు, బుడ్డోడికేమో కారు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, కారు గిరుగులు కావాలని కొన్నాను. చూపెట్టండి రా మన సబ్స్క్రైబర్లకి చూపిస్తాను అని నేను పట్టుకోమంటే పట్టుకుంటలేదు. అలా చూస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు, అటు వెళ్తున్నాడు, ఇటు వెళ్తున్నాడు, ఇంకా కావాలంటున్నాడు. అవి దిష్టి బొమ్మలు చూడండి, పట్టుకుని చూపించు, వీడియో తీస్తాను అంటున్నాను ఫ్రెండ్స్. వీడియో తీస్తానంటే అలాగా చూపిస్తున్నాడు, మళ్ళీ అలాగా కింద పెట్టేస్తున్నాడు ఆ బొమ్మల్ని. చూడండి ఫ్రెండ్స్, మా బుడ్డోళ్ళని మీరు కంపల్సరీగా ఆదరించండి. మీతో పాటు మమ్మల్ని కూడా మరి మీ కుటుంబంలో మమ్మల్ని కూడా చేర్చుకుంటారని మరి మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. మన వీడియోని లాస్ట్ వరకు చూడండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి. బాగుంటే బాగుందని పెట్టండి ఫ్రెండ్స్.